ఈ వీడియోలో మనం ఆత్మ జ్ఞానం గురించి తెలుసుకుందాం. ఆత్మ అంటే ఏమిటి? మనం భగవద్గీతలో చాలాసార్లు ఆత్మ గురించి ప్రస్తావన వస్తుంది. ఇప్పుడు మనం ఆత్మ అంటే ఏమిటో తెలుసుకుందాం. మనం మన నిజ జీవితంలో నేను, నాది అనే పదాలు తరచుగా వాడుతూ ఉంటాం. నాది అనేది ఈ పెన్ను నాది, ఈ పుస్తకం నాది, ఈ కంప్యూటర్ నాది, ఈ విధంగా నాది అనే శబ్దం ఏదైతే ఉందో అది దేహానికి సంబంధించింది, శరీరానికి సంబంధించిన శబ్దం. మరి నేను ఎవరు? నేను ఎవరు అంటే అది మన శరీరంలో ఉన్న ఆత్మ. ప్రతి శరీరంలో ఆత్మ ఉంటుంది. ఆత్మ ఎలా ఉంటుంది? ఆత్మ జ్యోతిర్బిందు స్వరూపంలో ఉంటుంది. ఇక్కడ పక్క చిత్రంలో చూపినట్లు ఈ విధంగా జ్యోతిర్బిందు స్వరూపంలో ఉంటుంది. అంటే మనం ఒక దీపం కానీ క్యాండిల్ కానీ వెలిగించినప్పుడు ఏదైతే జ్యోతి రూపంలో ఉంటుందో, జ్యోతి వస్తుందో, ఆ విధంగా జ్యోతిర్బిందు రూపంలో ఆత్మ ఉంటుంది. ఆత్మ ఎక్కడ ఉంటుంది? ఆత్మ శరీరంలో ఎక్కడైతే హిందువులు బొట్టు పెట్టుకుంటారో ఆ బొట్టు పెట్టుకునే చోట ఆత్మ ఉంటుంది. అందుకే ఆత్మ ఉంది అని తెలియచే తెలుసు తెలియచెప్పటానికే హిందువులు బొట్టు పెట్టుకుంటారు. ఆత్మలో ఏం ఉంటుంది? ఆత్మలో మనసు, బుద్ధి, సంస్కారం ఉంటాయి. మనసు ఏం చేస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్, మనం హైదరాబాద్ వెళ్ళాలి అనుకున్నాం అనుకోండి. మనసు ఏం చేస్తుంది అంటే హైదరాబాద్ వెళ్ళటానికి ఏమేమి దారులు ఉన్నాయో చెప్తుంది. ఒకటి ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు, ఆ విధంగా కారులో వెళ్ళొచ్చు, అట్లా చెప్తుంది. బుద్ధి ఏం చేస్తుంది అంటే సరైన నిర్ణయం తీసుకుంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మనం బస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాలనుకుంటే బస్సు ఎక్కి వెళ్తాం, రైల్వే స్టేషన్కి దగ్గర కావాలంటే రైలు ఎక్కి వెళ్తాం, అదే ఊరికి దూరంగా ఉన్న ప్లేస్కి వెళ్ళాలంటే కారులో వెళ్తాం. ఈ విధంగా బుద్ధి అనేది ఏం చేస్తుంది అంటే ఎన్ని ఏ ఎన్ని దారులు ఉన్నాయో అది చెప్పుద్ది. సంస్కారం ఏదైతే ఉందో సరైన నిర్ణయం తీసుకుంటుంది. ఏదంటే బస్ స్టేషన్కి దగ్గర ఉంటే బస్సు ఎక్కి వెళ్ళమని చెప్పుద్ది. అదే మనం చేస్తా ఆత్మ చేస్తుంది అన్నమాట. అట్లనే రైల్వే స్టేషన్ దగ్గర ఉంటే రైల్వే స్టేషన్ రైలు ఎక్కువ వెళ్ళమని చెప్తుంది. ఈ విధంగా ఆత్మ మనసు, బుద్ధి, సంస్కారాలతో అన్ని పనులు చేస్తూ ఉంటుంది. ఆత్మ ఎప్పుడు శరీరంలోకి వస్తుంది? ఎప్పుడైతే గర్భిణీ స్త్రీ నాలుగు నెలలు కానీ ఐదో నెలలో కానీ అప్పుడు ఆత్మ పిండంలోకి వస్తుంది. అప్పుడే కదలికలు తెలుస్తాయి. ఆత్మ శరీరం నుండి ఎప్పుడు వెళ్ళిపోతుంది? ఆత్మ శరీరం నుంచి ఎప్పుడైతే శరీరం పనికిరాదు అనుకున్నదో అప్పుడు వెళ్ళిపోతుంది. అంటే వృద్ధాప్యం వచ్చినప్పుడు, ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఇంజ్యూరీ అయినప్పుడు, ఈ విధంగా ఎప్పుడైతే ఆత్మ శరీరంలో శరీరం పనికిరాదు అని అనుకున్నప్పుడు ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. మరి అసలు ఆత్మ ఏం చేస్తుంది? ఆత్మ ఏం చేస్తుంది అంటే మనం తీసుకునే ప్రతి నిర్ణయం ఆత్మే తీసుకుంటుంది. మనం ఇప్పుడు సంతోషంగా ఉన్నాం అనుకుందాం. ఓకే, మీరు అబ్జర్వ్ చేయండి, కళ్ళు మూసుకొని ఏ పార్ట్ సంతోషంగా ఉంది అనేది ఆలోచించండి. ఓకే, మెదడ, గుండె, ఏ ఏ పార్ట్ సంతోషంగా ఉంది అనేది తెలుసుకోండి. ఓకే, ప్రతి సంతోషం కానీ దుఃఖం కానీ ఆత్మే అనుభవిస్తుంది. శరీరం వదిలిన ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? శరీరం వదిలిన ఆత్మ ఎప్పుడైతే ఇంకొక మాతృగర్భంలో నాలుగు నాలుగో నెల కానీ ఐదో నెలలో కానీ ఉన్న పిండంలోకి ఆత్మ వెళ్ళి ఆత్మ వెళ్ళి వెళ్ళి అక్కడ ఉంటుంది. ఈ విధంగా ఏం చేస్తుంది అంటే ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరానికి, ఇంకో శరీరాన్ని వదిలి ఇంకో శరీరానికి, ఈ విధంగా శరీరాన్ని మార్చుకుంటూ వెళ్తుంది. ఎప్పుడైతే శరీరం పనికిరాదు అనుకున్నప్పుడు ఆత్మ ఒక ఒక శరీరం నుంచి ఇంకో శరీరంకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఆత్మ ఎప్పుడైతే ఈ విధంగా శరీరాలను వదులుకుంటూ వదులుకుంటూ వెళ్ళిపోతుందన్నమాట.
ఆత్మ పరంధామం ఎప్పుడు వెళుతుంది? పరంధామం అంటే ఇక్కడ పరమాత్ముడు ఉండే ప్రదేశం. ఈ ప్రదేశం ఎక్కడుంటుంది అంటే ఆకాశంలో సూర్యచంద్రులు సూర్యచంద్రులు దాటి పైన వెళ్ళిన తర్వాత ఎరుపు బంగారు వర్ణం గల పరంధామం ఉంటుంది. ఎప్పుడైతే సృష్టి వినాశనం అయిపోతుంది అంటే మొత్తం భూగోళం ప్రపంచమంతా నాశనం అయిపోయినప్పుడు అప్పుడు ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టి పరంధామం వెళుతుంది. ఆత్మకు కష్టం ఎప్పుడు కలుగుతుంది? మన జీవితంలో చాలామందిని చూస్తూ ఉంటాము, వాళ్ళు ఎప్పుడు కష్టాలు పడుతూనే ఉంటారు. కష్టం ఎందుకు కలుగుతుంది అంటే ఎప్పుడైతే మనం వేరే ఆత్మల్ని బాధ పెట్టినప్పుడు ఈ ఆత్మకి కష్టాలు వస్తాయి. మనం ఎవరినైనా ఎవరికైనా ఇబ్బంది కలిగించినప్పుడు, లేకపోతే ఎవరినైనా కష్టాలు పెట్టినప్పుడు, ఈ విధంగా చేసినప్పుడు ఏమవుతుంది అంటే అదే ఆ కష్టం మళ్ళీ ఈ ఆత్మకు కూడా వస్తుంది. అందుకని ఏంటి అంటే కొంతమంది చాలా మంచోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎప్పుడు కష్టాలు వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తాయి అంటే వాళ్ళు క్రితం జన్మలో వాళ్ళ ఆత్మ చేసిన తప్పులకి ఈ జన్మలో పనిష్మెంట్స్ ఉంటాయి. ఈ విధంగా ఎప్పుడైతే మనం ఎవరినైనా మన మన పని ద్వారా ఇతరులను ఇబ్బందులకు గురి చేసినప్పుడు ఆ పాపం వల్ల మనకు కూడా బాధ కలుగుతుంది, కష్టాలు కలుగుతాయి అన్నమాట. ఆత్మకు సుఖం ఎప్పుడు కలుగుతుంది? ఆత్మకు సుఖం ఎప్పుడు కలుగుతుంది అంటే ఒక ఆత్మ ఇంకొక ఆత్మకి, అంటే ఒక ఆత్మ ఉన్న శరీరం ఇంకొక ఆత్మ ఉన్న శరీరంకి ఏదైతే ఆనందం కలిగించే పనులు చేసినప్పుడు, వాళ్ళని సంతోషపెట్టినప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఆత్మ కూడా నెక్స్ట్ జన్మలో ఆ సంతోషం అనేది ఉంటుంది. ఈ విధంగా ఆత్మలో మనం చేసిన తప్పులు, ఓకే, మంచి చెడు ఇవన్నీ కూడా ఆత్మలో నిక్షిప్తమై ఉంటాయి. వాటి ద్వారా ఏమవుతుంది అంటే నెక్స్ట్ జన్మలో కూడా మనం మంచి చేసినప్పుడు నెక్స్ట్ జన్మలో సుఖాన్ని పొందుతాం, మనం చెడు చేసినప్పుడు నెక్స్ట్ జన్మలో దుఃఖాన్ని పొందుతాం.
ఆత్మను చూడటం ఎలా? మన శరీరంలో ఆత్మని మనం చూడొచ్చు. ఏ విధంగా చూడాలి అంటే, మీరు ఒక లైట్ ముందు కూర్చోండి. అది కొవ్వొత్తి లైట్ కానీ, ఒక దీపం ముందు కానీ, ఒక వెలుతురులో కూర్చోండి. కూర్చొని కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని మీరు బురుకుటి అదే ఎక్కడైతే మనం బొట్టు పెట్టుకుంటామో అక్కడ చూడండి. అక్కడ చూసినప్పుడు మనకి ఆత్మస్వరూపం కనపడుతుంది, జ్యోతిర్బిందు స్వరూపం కనపడుతుంది. ఆత్మిక స్థితిని పొందటం ఎలా? ఇది ఆత్మిక స్థితిని పొందటం అనేది చాలా కష్టమైన పని. ఈ స్థితిని పొందటం మనం ఎప్పుడూ ఆత్మస్థితిలో ఉండాలి. అంటే నేను శరీరం కాదు, నేను ఒక ఆత్మను అని ఎప్పుడూ మన బొట్టు ఎక్కడ పెట్టుకుంటామో అక్కడ ఒక ఆత్మ ఉంది అనుకొని ఉండటాన్ని దీన్ని ఆత్మిక స్థితి అంటారు. ఓకే, దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి అంటే, మన బొట్టు పెట్టుకున్న చోట ఆత్మ ఉంది అనుకొని ఈ మంత్రాన్ని చదవాలి. నేను ఆత్మను, నా స్వగుణం శాంతి అని అనుకుంటూ ఉంటే మనం కొన్ని రోజులకి ఏమవుతుంది అంటే శరీర శారీరక స్థితిని వదిలివేసి మనం ఆత్మిక స్థితిలోకి వెళ్తాం. ఓకే, ఇప్పుడు ఆత్మిక స్థితిలో ఉంటే ఏంటి అంటే మనకి ఏవైతే కష్టాలు సుఖాలు అటువంటివి ఏవి మన దరిచారో మనం ఎప్పుడూ కూడా సంపూర్ణ ఆనందంగా ఉంటాం ఆత్మిక స్థితిలో ఉండటం వల్ల. అదే శారీరక స్థితిలో ఉన్నాం అనుకోండి, మన బంధువులు, భార్య, పిల్లలు, ఎవరైతే బంధువులు వీళ్ళందరూ గుర్తుకొస్తూ ఉంటారు. వాళ్ళ చేసే చర్యలు, ప్రతిచర్యలు ఇవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అట్లా కాకుండా మనం ఆత్మస్థితిలో ఉండాలి. మన ఎదుటోళ్ళను ఆత్మలాగా చూడాలి. అప్పుడు మనకి ఏమవుతుంది అంటే కొంచెం బంధం అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనం ఆత్మిక స్థితిలోకి వెళ్తాం. ఈ ఆత్మిక స్థితిని పొందటం వల్ల ఉపయోగం ఏంటి అంటే, ఈ విధంగా ఆత్మిక స్థితిలో ఉంటే మనం స్వర్గానికి వెళ్ళొచ్చు. ఈ ఇదంతా ఈ ఆత్మజ్ఞానం అనేది బ్రహ్మకుమారి సంస్థ ద్వారా నేను నేర్చుకున్నాను. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి, ఆత్మిక స్థితిని పొందండి, అలౌకిక ఆనందాన్ని, అంతులేని ఆనందాన్ని పొందండి. ఓం శాంతి.